మొన్న పోయినసారి తెచ్చినాము.
అన్నా, నువ్వు జరా కప్పేటప్పుడు అటు ఇటు చూడకన్నా.
జై ఎన్టీఆర్! టైగర్ మే టైగర్, టైగర్ మే టైగర్, టైగర్ మే టైగర్, జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్.
చూడన్నా, జరా ఫోటోలు ఇటు చూడు ఒకసారి, అందరు ఇటు చూడు మంచిగా. బ్రో, నువ్వు ఇటు రా బ్రో, ఒకసారి మీరు ఇద్దరు ఇటు.
Happy birthday.
అన్నా అన్నా ఒక్కసారి. Okay okay. పెద్ద మనిషి తినరాదే, సగం ఖర్చు మీదేనా? వచ్చిన సగం ఖర్చు ఆయనదే. పోవాలి మళ్ళా.
సూర్యాపేట జిల్లా కేంద్రంలోని ఎన్టీఆర్ స్థానిక ఎన్టీఆర్ గార్డెన్లో ఈరోజు జూనియర్ ఎన్టీఆర్ గారిని పుట్టినరోజు వేడుకలను ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. ఈ వేడుకల్లో సూర్యాపేట జిల్లా అధ్యక్షులుగా ఉన్నటువంటి మా నాగార్జున అన్న గారు విచ్చేసి ఈ కార్యక్రమానికి కేక్ కట్ చేయడం జరిగింది. అదేవిధంగా టౌన్ అధ్యక్షులు శ్రీపాద్ జానకిరాములు గారు, ప్రధాన కార్యదర్శి వెంకటేష్ చింతలపాటి వెంకటేష్ గారు పాల్గొన్నారు.
ఎన్టీఆర్ గారు 41వ జన్మదిన శుభాకాంక్షలు సూర్యాపేట జిల్లా ఎన్టీఆర్ ఫ్యాన్స్ అసోసియేషన్ తరపున తెలియజేసుకుంటూ, అదేవిధంగా సీనియర్ ఎన్టీఆర్ గారు 20 సంవత్సరాలు అగ్రనాయకునిగా తెలుగు చలన చిత్రసీమలో అగ్రనాయకునిగా ఉన్నటువంటి పెద్ద ఎన్టీఆర్ గారు, తర్వాత చిరంజీవి గారు ఇప్పటిదాకా నెంబర్ 1 స్థానంలో ఉన్నారు. రాబోయే 1-2 సంవత్సరాల్లో జూనియర్ ఎన్టీఆర్ గారు ఖచ్చితంగా నెంబర్ 1 స్థానాన్ని కైవసం చేసుకొని తెలుగు చలనచిత్ర పరిశ్రమలో రికార్డును సృష్టిస్తారు. అదేవిధంగా రాబోయే రోజుల్లో చాలా పెద్ద సినిమాలు రాబోతున్నవి. జూనియర్ ఎన్టీఆర్ గారు ఆ సినిమాల ద్వారా హిట్లు అందుకొని అగ్రస్థానానికి రావాలని మా యావత్ ఎన్టీఆర్ అభిమాన ప్రేక్షకులు అందరూ ఎదురు చూస్తున్నారు. ఎన్టీఆర్ అభిమానిగా గర్వకారణంగా చెప్పుకోవడానికి మేము గర్విస్తున్నాము. ఈ సందర్భంగా ఈ కార్యక్రమానికి విచ్చేస్తున్నటువంటి జిల్లాలోని నలుమూలల నుంచి వచ్చిన ఎన్టీఆర్ అభిమానులందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ మరోమారు ఎన్టీఆర్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
యంగ్ టైగర్ ఎన్టీఆర్ గారి జన్మదిన సందర్భంగా సూర్యాపేట నుంచి సూర్యాపేట జిల్లా ఎన్టీఆర్ ఫ్యాన్స్ అందరూ విచ్చేసినారు. వీరందరికీ ఎన్టీఆర్ ఫ్యాన్స్ తరఫున, టౌన్ అధ్యక్షుల తరఫున వీరందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమానికి విజయవంతం చేస్తున్న మా నాగార్జున అన్న గారికి వారు మాట్లాడాలి.
యంగ్ టైగర్ ఎన్టీఆర్ జన్మదిన సందర్భంగా సూర్యాపేటలో ఎన్టీఆర్ అభిమానులు అందరం కలిసి ఈ బర్త్డే వేడుకలు ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. ఇదే విధంగా దీనికి ముఖ్య అతిథిగా వేముల నరసయ్య గారు, ఈ స్టేట్ కన్వీనర్, ఆయన ఆధ్వర్యంలో మేము ఈ ప్రోగ్రాము అందరం కలిసి చేద్దామని చెప్పి ఆలోచన చేసుకుంటూ జూనియర్ ఎన్టీఆర్ కోసం మేమందరం దేనికైనా సిద్ధంగా ఉన్నాం. మాకు అతను కూడా దేనికైనా సిద్ధంగా ఉండు. ఏ ప్రోగ్రామ్ అయినా సరే మేము చేయడానికి రెడీగా ఉన్నాం. ఈ సందర్భంలో మాకు వచ్చిన ఇప్పుడు జిల్లా తరపు నుంచి వచ్చిన ఎన్టీఆర్ అభిమానులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఈ ప్రోగ్రామే కాకుండా ఏ ప్రోగ్రామ్ అయినా సరే ఎన్టీఆర్కి సంబంధించింది ప్రతి ఒక్క ప్రోగ్రాం అందరూ పాల్గొని అందరూ కూడా దీన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాము. కానీ ఏ ప్రోగ్రామ్ అయినా సరే ఎన్టీఆర్కి సంబంధించిన దానికి మేము దేనికైనా సిద్ధంగా ఉన్నాం, మేము చేయడానికి రెడీగా ఉన్నాం. మాకు కావాల్సింది ఏంటంటే సపోర్టింగ్ కోసం ప్రతి ఒక్కరు కూడా ఎన్టీఆర్ అభిమానులు అందరూ కలిసి ఈ ప్రోగ్రాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాము. దీంతో పాటు ఇంకేంటంటే కొంతమంది వచ్చి కొంతమంది రాకుండా ఉంటున్నారు, వాళ్ళు కూడా ముందుకు రావాలి. వాళ్ళని కూడా ఆధ్వర్యంలో, అభిమానుల ఆధ్వర్యంలో ఇంకెన్నో ప్రోగ్రాంలు చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఇంకా ముందు ముందు ఎన్టీఆర్ తీసే సినిమాలు అన్నిటికి కూడా మేము దేనికైనా సరే సిద్ధంగా ఉన్నాం. మా ఎన్టీఆర్ తరపున, సూర్యాపేట తరపున ఎన్టీఆర్ గారికి జన్మదిన శుభాకాంక్షలు.
జై ఎన్టీఆర్,
జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్, టైగర్ మే టైగర్.
జై జై ఎన్టీఆర్, జై జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్.
జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్!
టైగర్ మే టైగర్, టైగర్ మే టైగర్. వేముల నరసయ్య గారి ఆధ్వర్యంలో.